హలో అండి, నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మనకి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ బ్లౌజెస్ అనమాట. సో ఇది వచ్చేసి మనకి వైట్ బేస్డ్, వైట్ మీద వచ్చేసి మంచి కలర్ఫుల్గా ఉందండి, చాలా కలర్ఫుల్గా విత్ కట్ వర్క్ ఉంది చూడండి. సో కట్ వర్క్ నెక్ అయితే వచ్చేసింది. వైట్ బ్లౌజ్ చాలా కలర్ఫుల్గా ఉంది. ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్, దీన్ని షార్ట్ హ్యాండ్స్ చేసుకోవచ్చు, లేదా 3/4 హ్యాండ్స్ కావాలంటే చేసుకోవచ్చు. సో ఈ విధంగా అయితే ఉంది. ఇది బ్యాక్ నెక్ అండ్ ఇది వచ్చేసి హ్యాండ్స్. సో అదే విధంగా 2 పీసెస్ వస్తాయండి ఇవి. ఇది వచ్చేసి మనకి ఇది ఇంకొక హ్యాండ్ అండ్ ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ నెక్. ఓకే, మనకి ఈ విధంగా వస్తుంది ఫ్రంట్ అండ్ బ్యాక్, ఇవి 2 పీసెస్ కదా. అండ్ అదే విధంగా దీనికి బెల్ట్ ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఇది వచ్చేసి బెల్ట్, సేమ్ అదే మల్టీ కలర్ కాన్సెప్ట్తో మంచి కట్ వర్క్తో బెల్ట్ చేయించాము. అండ్ ఇదే విధంగా అండ్ దీనికి ఒక ప్లెయిన్ చిన్న ఫ్యాబ్రిక్ వస్తుంది. సో మనకి షేప్స్ బట్టి అలాంటివి ఉంటాయి కదా, అలాంటివి యూస్ చేసుకోవడానికి ఇంకొక ఫ్యాబ్రిక్ కూడా ఉంది. సో కంప్లీట్ సెట్ అయితే ఉంది. సో మంచి కలర్ అండ్ మల్టీ కలర్ కాంబినేషన్లో ఉంది. చాలా బ్లౌజెస్కి సెట్ అవుతుంది. అండ్ మనం డిజైన్ చేసుకోవచ్చు, వేరే ప్లెయిన్ శారీస్తో కూడా మనం డిజైన్ చేసుకోవచ్చు. మంచి లుక్ ఇచ్చేటువంటి బ్లౌజెస్ కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ చేయండి, విత్ బెల్ట్తో ఉంది.